సూళ్లూరుపేట నియోజకవర్గంలో వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా నాలుగు విడతలకు గాను నూట ఇరవై కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయలు అక్క చెల్లెమ్మల ఖాతాలో జమ చేశామని సంజీవయ్య అన్నారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని స్థానిక ఎంకేఎం కళ్యాణ మండపంలో వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత చెక్కుల పంపిణీ కార్యక్రమం జరిగింది. అనంతరం లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేశారు. అలాగే వైఎస్ జగన్మోహన్రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. చంద్రబాబు నాయుడు పొదుపు పేరుతో మహిళలను మోసం చేసే దుర్మార్గుడు అని అన్నారు. ఈ కార్యక్రమంలో M P P Alluru Anil Reddy, municipal chairman Dabbala Srimanth Reddy, vice చైర్మన్లు చిన్ని సత్యనారాయణ, పోలూరు పద్మ, కౌన్సిలర్లు, వైసీపీ నాయకులు, మెప్మా సభ్యులు, లబ్ధిదారులు, వైసీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆడపడుచు ఎంతోమంది జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి వారి ఇబ్బందులు చంద్రబాబు నాయుడు గారి ద్వారా ఏదైతే మోసపోయి పొదుపు రుణాలని మాఫీ చేస్తానని చెప్పి మోసగించి మరి మాఫీ చేయనందువల్ల వారు పడే ఇబ్బందుల్ని మరి జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తే, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మీరు బ్యాంకులకి అప్పుగా రుణాలు ఉన్నారో వాటన్నిటిని కూడా మన అందరి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆసరా పథకం ద్వారా వాటన్నిటిని తీర్చే బాధ్యతని నేను తీసుకుంటానని చెప్పడం, దాంతోపాటు మరి మీకు చేయూత ప్రోగ్రాం ద్వారా మరి నాలుగేళ్లలో డెబ్బై ఐదు వేల రూపాయలు ఇస్తానని చెప్పడం, ఈ ఈరోజు ఇచ్చిన నాలుగో విడత కార్యక్రమంతో జగన్మోహన్ గారు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం అన్ని కార్యక్రమాలు కూడా జరిపించారని ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి ఈ కార్యక్రమంలో మరి సూళ్లూరుపేట నియోజకవర్గానికి వస్తే మరి రూరల్కి సంబంధించి మరి ఈ ఈ నాలుగో విడతలో ఇంచుమించు రెండు వేల ఐదు వందల ఐదు మంది అక్క చెల్లెళ్ళకి సుమారు నాలుగు కోట్ల డెబ్బై లక్షల రూపాయల్ని ఈరోజు చెక్కు ద్వారా మీకు ఇస్తా ఉన్నాం. నాలుగు కోట్ల డెబ్బై లక్షల రూపాయల్ని రెండు వేల ఐదు వందల మందికి ఇస్తున్నాం. దాంతోపాటు మరి అర్బన్ సంబంధించి మున్సిపాలిటీకి సంబంధించి పదిహేడు వందల నలభై ఎనిమిది మంది మహిళా సోదరి మనులకి ఇంచుమించు మూడు కోట్ల ఇరవై ఎనిమిది లక్షలు ఇస్తున్నాం. మూడు కోట్ల ఇరవై ఎనిమిది లక్షలు ఇస్తున్నాం. మరి నాలుగు విడతల్లో ఈ మున్సిపాలిటీకి సంబంధించి ఇంచుమించు పన్నెండు కోట్ల ముప్పై లక్షల రూపాయలు ఇస్తే, మరి రూరల్కి సంబంధించి మరి పదిహేడు కోట్ల యాభై లక్షల రూపాయలు. ఎంత అమౌంట్ ఇస్తాం చూడండి. ఈ నాలుగు విడతల్లో సూళ్లూరుపేట నియోజకవర్గానికి సంబంధించి మాత్రమే నూట ఇరవై కోట్ల నూట ఇరవై కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయలు ఇచ్చాం. ఈ నాలుగు విడతల్లో సూళ్లూరుపేట నియోజకవర్గానికి సంబంధించి చేయూత పథకం ద్వారా నూట ఇరవై కోట్ల ముప్పై ఐదు లక్షలు జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా అక్క చెల్లెల అకౌంట్లో వేయడం జరిగింది. గేదెలు కొనుక్కున్నాను నేను, ఈ డబ్బుతో కూడా ఇంకొక రెండు గేదెలు కొనుక్కున్నాను, అంటే ఎనిమిది గేదెలు కొను చేయూత కార్యక్రమం చేయూత కార్యక్రమంతో ఏర్పాటు చేసుకోగలమా అనే ఆలోచనతో ఉంటే ఈ ఈ రాష్ట్రంలో ఉన్న ముప్పై లక్షల అక్క చెల్లెలకి మరి ఇంటి పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టిస్తున్న ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఒక నమ్మకం ఉంది. కాబట్టి అన్ని కార్యక్రమాలు కూడా ఈ మహిళలకే జగనన్న ప్రాధాన్యత ఇస్తున్నారు. ఎందుకంటే చెప్తారా ఒకసారి, జగన్ ద్వారా లబ్ధి చేకూరడం లేదా? నట్టేట ముంచేస్తాడు దుర్మార్గుడైన మీ బిడ్డలకి, పేద బిడ్డకి ఇంగ్లీష్ మీడియం చదవాలంటే పేదవాడికి ఇంగ్లీష్ విద్య అవసరం లేదన్నాడు. ఇంగ్లీష్ విద్య అవసరం లేదన్నాడు, కోర్టుకి ఎక్కాడు, అయినా జగన్ ఒప్పుకోలేదు. పేదవాడు కూడా ఇంగ్లీష్ విద్య చదవాల్సిందే, ఈ ప్రపంచంతో పోటీ పడాల్సిందే. ఈ ప్రపంచంలో ఏ మూలకెళ్ళైనా సరే ధైర్యంగా పనిచేయాలంటే ఇంగ్లీష్ అవసరం ఉంది. ఆ విద్యలో పేదవాడికి చదివించి పేదవాడు కూడా ప్రపంచ స్థాయిలో ఎక్కడికైనా ధైర్యంగా పోయి జీవనం సాగించాలి, ఉన్నతంగా ఉండాలని ఆలోచన చేసి మన బిడ్డల్ని, పేద బిడ్డల్ని చదివించే కార్యక్రమం జగన్మోహన్ చేస్తున్నారు. మేమొస్తే అది చేస్తాం, ఇది చేస్తామని, మేము వస్తే అది చేసేస్తాం, ఇది చేసేస్తాం, మిమ్మల్ని అందరూ ఎక్కిస్తాం, కేజీ బంగారు ఇస్తాం, కారు కొనిస్తాం, ఇవన్నీ చెప్పేస్తారు. ఒక నెల రోజుల లోపల మీకు ఆ అవకాశం రాబోతుంది. జగనన్న రుణం తీర్చుకునే అవకాశం. జగనన్న కష్టపడి ఎన్ని ఇబ్బందులున్నా నూట ఇరవై నాలుగు సార్లు బటన్ నొక్కి మీకు సహాయం చేశారు కాబట్టి రెండు సార్లు జగనన్న కొరకు మీరు బటన్ నొక్కాలి లేదా? మీరు బటన్ నొక్కాలా లేదా? గట్టిగా చెప్పాలా? రెండు సార్లు బటన్ నొక్కాలి. ఒకటి ఎంపీకి, ఒకటి ఎమ్మెల్యేకి. రెండు సార్లు మీరు బటన్ నొక్కితే మళ్ళీ ఇంకొక ఐదు సంవత్సరాలు జగనన్న మీ కొరకు బటన్ నొక్కుతూనే ఉంటారు. ఆయన బటన్ నొక్కుతూనే ఉంటారు, మీ అకౌంట్ డబ్బు వేస్తూనే ఉంటారు.
ప్రతి పథకం కూడా మహిళ మహిళ పేరు మీదే మహిళ అకౌంట్లకే అందేటట్టుగా ఆయన ఎందుకు చేశారంటే, ఇంట్లో ఆడవాళ్ళు బాగుంటే ఇంటిల్లపాది బాగుంటుంది అనేది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. సాధ్యం. అందువల్ల రేపు రానున్న ఎలక్షన్లో అందరూ కూడా చెప్తున్నాడు ఆయన, ఇంకొకరి గురించి ఇంకొకరి గురించి చెప్పటువంటి వ్యక్తిని మనం అందరం గెలిపించుకోవాలని అయితే ఇంకా మంచి పథకాలు తీసుకొచ్చి ఇప్పుడు ఉండేవి కంటిన్యూ అవుతాయి, ఇంకా దీనికంటే గొప్పగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా అలాగే సంక్షేమ దిశగా ముందుకు తీసుకెళ్తారని తెలియజేసుకుంటూ.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.